బ్లౌజ్ కి నెక్ పీస్ కడతాం కదా, బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత నెక్ పీస్ కట్టినప్పుడు దీనికి హెమ్మింగ్ వద్దు అనుకునే వాళ్ళు ఈ విధంగా అనేది కుట్టుకుంటే హెమ్మింగ్ తో పని లేకనే ఈజీగా నెక్ పీస్ అనేది ఫినిష్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇది నెక్ పీస్ రెడీ అయిపోయింది కదా, దీనికి వచ్చి మనము హెమ్మింగ్ చేసుకోవాల్సి వస్తుంది. హెమ్మింగ్ చేస్తే ఊడిపోతుంది. డైలీ వేర్ బ్లౌజెస్ అనుకునే వాళ్ళు ఈ విధంగా అనేది కుట్టు వేసుకునేయాలి. ఈ ఎడ్జ్ లో ఉండాలి కదా, ఫస్ట్ ఈ ఎడ్జ్ లో అనేది ఇలా కుట్టు వేసేయాలి. ఈ ఎడ్జ్ లో కుట్టు వేసి ఇప్పుడు చూద్దాము కుట్టు వేసేది. ఇది ఉంది కదా, దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇంకొక ఫోల్డ్ అనేది దీనికి ఇలా ఫోల్డ్ చేసుకునేయాలి. చూడండి, లాకన్నా ఫోల్డ్ ఇలా ఫోల్డ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఎడ్జ్ లో అనేది కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇలా వేసుకొని మనకి నీట్ గా అనేది వచ్చేస్తుంది. చూడండి, చూడండి, మొత్తం ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము ఉల్టాలో పెట్టి దీన్ని ఉల్టాలో ఉంది కదా ఈ సైడ్, ఇప్పుడు ఈ ఎడ్జ్ లో ఉండేది వేసుకొని ఉంది. ఇప్పుడు దీనిపైన కూడా కుట్టు వేద్దాం. మనం ఈ సైడ్ అయినా వేయచ్చు, లేదా ఇలా రైట్ సైడ్ అయినా తిప్పుకొని ఇక్కడ దీని మీద వేయచ్చు. ఇప్పుడు వేసేద్దాం. మనము రైట్ సైడ్ వేసేటంటే ఈ పాదం ఉంది కదా, దీని లెవెల్ అనేది ఇలా ఉండి వేయాలి. ఇలా స్టార్ట్ చేసుకోవాలి మనము. ఇలా స్టార్ట్ చేసుకున్నాం అనుకో, కరెక్ట్ గా కచ్చా మీదే వస్తుంది. ఈ ఎడ్జ్ లో వస్తుంది కుట్టు. దీని లెవెల్ గా పెట్టుకొని కుట్టు వేయాలి. చూడండి, లెవెల్ అనేది కరెక్ట్ గా వచ్చేట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఫినిష్ చూద్దాం. చూడండి, ఎడ్జ్ లో ఎంత కరెక్ట్ గా వచ్చిందో ఫినిషింగ్, కొంచెం కూడా పైపింగ్ లాగా లేకుండా నీట్ గా వచ్చేసింది. ఈ సైడ్ కూడా నీట్ గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు నెక్ మొత్తం స్టిచ్ వేసేసి చూద్దాం. అయిపోయింది. ఇప్పుడు మనము చూద్దాం బ్లౌజ్ మొత్తము. నెక్ చూడండి, ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చేసిందో. ఇలా రాంగ్ సైడ్ వేసుకొని ఇలా తిప్పుకొనైనా ఈ కుట్టు వేసేటప్పుడు వేసుకోవచ్చు, లేదా రైట్ సైడ్ అయినా వేసేయచ్చు. నీట్ గా వస్తుంది. ఎక్కడ కూడాను ఈడ్చి నీట్లు ఏమీ లేకుండా నీట్ గా ఫినిషింగ్ అనేది వచ్చేసింది neck piece. Okay friend, video నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో చూసినందుకు thank you.